Nandamuri balakrishna 100వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణితో చారిత్రాత్మక హిట్ను సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం బాలయ్యబాబు డాషింగ్ డైరెక్టర్ puri jagannadh దర్శకత్వంలో నటిస్తున్నాడు. ఈ చిత్రం తర్వాత ks ravi kumar దర్శకత్వంలో నటించడానికి రెడీ అయ్యాడు. దర్శకుడు ఇప్పటికే బాలయ్య కథకు సంబంధించిన స్క్రిప్ట్ను రెడీ చేసే పనిలో పడ్డాడు. తాజాగా దర్శకుడు ఈ చిత్రం కోసం రెడ్డి గారు అనే టైటిల్ను అనుకుంటున్నట్టు టాక్ వినిపిస్తుంది. ఇదే టైటిల్ను బాలయ్య ముందు ఉంచడానికి రెడీ అవుతున్నాడట. బాలయ్య బాబు కేవలం సినీ పరిశ్రమలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా దూసుకుపోతున్నాడు. హిందూపురం ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న బాలయ్య ఇలా కులం ప్రస్తావన ఉన్న రెడ్డి గారు అనే టైటిల్ను ఖరారు చేస్తే ఖచ్చితంగా అది వివాదాస్పదం అవుతుంది అని సినీ విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికే ఏపీలో చాలా విభేదాలు ఉన్నాయి. పైగా ఇప్పుడు బాలయ్య రెడ్డి గారు అనే టైటిల్ను ఒక కులానికి సంబంధించిన పేరును టైటిల్గా ఉంచితే అది రచ్చరచ్చ అవుతుంది. కాబట్టి బాలయ్య ఈ టైటిల్కు నో చెబితే అన్ని విధాలా బాగుంటుంది అని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా ఈ కాలంలో ఇలాంటి టైటిల్ కూడా ప్రేక్షకులు కనెక్ట్ అవ్వడం అసాధ్యమే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel PlusTV. Thanks for watching.